వరల్డ్ క్రికెట్లో అత్యంత క్రేజ్ ఉన్న లీగ్ ఏదైనా ఉందంటే అది ఐపీఎల్ మాత్రమే. డబ్బుకు డబ్బు, ఫ్యాన్ ఫాలోయింగ్ తో పాటు ఒక్క ఇన్నింగ్స్ ఆడితే ఇక సెలబ్రిటీనే. అందుకే ఈ లీగ్ లో ఆడేందుకు మన ఆటగాళ్లే కాదు, విదేశీ క్రికెటర్లు సైతం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మెగావేలం జరగనున్న వేళ ఫ్రాంచైజీల దృష్టిలో పడేందుకు ఫారెన్ ప్లేయర్స్ అందరూ దుమ్ము రేపుతున్నారు. దాదాపు ప్రతి ఫ్రాంచైజ్ నలుగురిని తప్ప మిగిలిన వారందరినీ వేలంలో మళ్లీ కొనుగోలు చేయాల్సిందే. దీంతో ఫ్రాంచైజీలను ఆకర్షించేందుకు విదేశీ ఆటగాళ్లు తమకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. తాజాగా ఇంగ్లాండ్ ఆసీస్ టీ ట్వంటీ సిరీసే దీనికి ఉదాహరణ. ఈ సిరీస్ లో కీలక ఆటగాళ్లంతా ఫుల్ ఫామ్ లో ఉన్నారు. ఆసీస్ హిట్టర్లు Travis Head, Mitchell Marsh, Matthew Short, Jake Fraser వంటి ప్లేయర్స్ మెరుపులు మెరిపిస్తున్నారు. అటు ఇంగ్లాండ్ క్రికెటర్లు సైతం తామేం తక్కువ తినలేదంటూ హిట్టింగ్ తో ఫ్రాంచైజీలను ఆకట్టుకునే పనిలో పడ్డారు. రెండో టీ ట్వంటీలో లివింగ్స్టన్ అయితే సునామీ ఇన్నింగ్స్ ఆడాడు. నలభై ఏడు బంతుల్లోనే ఎనభై ఏడు పరుగులు చేశాడు. లివింగ్స్టోన్ బ్యాట్ తోనే కాదు, బంతితోనూ అదరగొట్టాడు. ఇక ఆసీస్ క్రికెటర్ మాథ్యూ షార్ట్ కూడా ఐదు వికెట్లు తీసి ఆల్రౌండర్ గా తాను కూడా రేసులో ఉన్నానంటూ హింట్ ఇచ్చాడు. మొత్తం మీద మెగా వేలం ముంగిట విదేశీ స్టార్ ప్లేయర్స్ అందరూ ఫామ్ లోకి రావడం ఫ్రాంచైజీలకు గుడ్ న్యూస్ గానే చెప్పాలి.